సంఘ నాయకులందరికీ నమస్కారం. ఏ సంఘమైనా సరే రాష్ట్ర జిల్లా బాధ్యులందరికీ నమస్కారం. ఎన్నో ప్రయత్నాలు చేశారు బదిలీల కోసం, ప్రమోషన్ల కోసం. మీరు చేయని ప్రయత్నం అంటూ లేదు, మొత్తానికి సాధించారు. పండిట్లకు పీట్లకు అప్గ్రేడేషన్ తెచ్చారు, టెట్ లేకుండా ప్రమోషన్లు కూడా పర్మిషన్ తెచ్చారు. కానీ ముప్పై సంవత్సరాలుగా ప్రైమరీ స్కూల్లోనే పనిచేస్తూ కేవలం టీటీసీ లేదు, డిఈడి లేదన్న ఒక చిన్న కారణంతో బీఈడి చేసిన విలువ లేకుండా చేసి ఈరోజు మళ్ళీ ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్ ప్రమోషన్ లేకుండా అలాగే ఉండిపోవాల్సిన అవసరం వస్తుంది. టీటీసీ చేయకపోవడం మా నేరమా, బీఈడి చేయడమే మా శాపమా అని మేము బాధపడుతున్నాం. మేము లెవెల్ మారట్లే, ఒకటి నుంచి ఐదో తరగతికే బోధిస్తున్నాం. ఇన్నాళ్ళు అదే బీఈడి తోటి దాదాపు ముప్పై సంవత్సరాలు మేము ప్రైమరీ స్కూల్కి బోధించాం. మళ్ళీ ఈరోజు కూడా మేము ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్గా ప్రైమరీ స్కూల్లోనే ఉండాలనుకుంటున్నాం. మరి దానికి అప్పుడు లేని ఆటంకం ఇప్పుడు ఎలా వస్తుంది? ఏ విధంగా అయితే టెట్ లేకుండా ప్రమోషన్లకు మీరు ఎలిజిబిలిటీ తెచ్చారో అదేవిధంగా బీఎడ్ లేకుండా కూడా ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్కు బీఎడ్ చేసిన వాళ్ళు కూడా అర్హులుగా ప్రకటించి మాకు కూడా న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ వయసులో చివరి దశలో ఒక చిన్న ప్రమోషన్ తీసుకొని రిటైర్డ్ అవుదామని ఒక చిన్న ఆశ మాది. స్కూల్ అసిస్టెంట్గా సోషల్గానో మ్యాథ్స్గానో వెళ్ళాలంటే కాంపిటీషన్ చాలా ఉంటుంది. కనీసం ఎల్ఎఫ్ఎల్కి వెళ్దామంటే టీటీసీ లేదు, ఏం చేయాలి? అందుకే దయచేసి నాయకులారా ఒక్కసారి మన అధికారులను మాట్లాడండి. ఒక్కసారి ముఖ్యమంత్రి గారిని అడుగుతారో, విద్యాశాఖ కమిషనర్ అడుగుతారో, ఏం చేస్తారో. బీఈడి ఉన్న వాళ్ళందరికీ కూడా టీటీసీ లేకపోయినా సరే ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్కు అర్హులుగా ప్రకటించేటట్లు చేయండి. ఆ ఒక్క అవకాశం మాకు ఇప్పించండి. కనీసం స్కూల్ అసిస్టెంట్గా రిటైర్డ్ అవుతాం. ముప్పై సంవత్సరాలు ఒకే కేడర్లో పనిచేసి రిటైర్డ్ అయ్యాడు రా, వీనికి ప్రమోషన్ కూడా దక్కలేదురా అనే చిన్న అపవాదం తొలగించండి. ఆ మానసిక వేదన అర్థం చేసుకోండి. మాకు ప్రమోషన్లో అర్హత కల్పించండి. నాయకులారా ప్లీజ్, మీ అందరికీ నమస్కారం.